తెలంగాణ రాష్ట్రానికే తలమానికమై కోట్లాది భక్తులకు కొంగు బంగారంగా నిలిచినటువంటి మేడారం సమ్మక్క సారలమ్మ జాతరకు భక్తులు విశేషంగా తరలివస్తున్నారు. అమ్మవారికి మొక్కులు చెల్లించుకుంటూ తమ భక్తిని చాటుకుంటున్నారు. మనతో ప్రస్తుతం చాలా మంది భక్తులు ఉన్నారు. వాళ్ళంతా ఎక్కడి నుంచి వచ్చారు, మేడారం జాతరకు వస్తే ఎలాంటి భావన కలుగుతుందో వాళ్ళతో మాట్లాడదాం. చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారు?
హైదరాబాద్ తార్నాక 12 ఇయర్స్ రావడం, మేము అనుకున్న పనులన్నీ అవుతున్నాయి అమ్మ దయవల్ల.
ఎన్నేళ్ల నుంచి వస్తున్నారు?
12 ఇయర్స్.
ఎంత నమ్మకం మీకు అమ్మవారంటే?
చాలా నమ్మకం.
మీరు చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారు?
మేము సికింద్రాబాద్ నుంచి వస్తున్నాము, లాలాగూడ. నేను చిన్నప్పటి నుంచి వస్తున్నా. నా పిల్లలు పెద్దగా అయినరు. మేము ఎవ్రీ ఇయర్ వస్తూ ఉంటాము జాతర టైంలో. చాలా సంతోషంగా అనిపిస్తుంది. అమ్మవారికి ఏ మొక్కు మొక్కుకున్నా, ఏ కోరిక తీరుకున్నా కోరుకున్నా తీరుతా ఉంటుంది.
ఓకే, మీరు చిన్నప్పటి నుంచి వస్తున్నామని చెప్పి అప్పటికి ఇప్పటికి జాతరలో ఉన్నటువంటి తేడాలు ఏమైనా ఉన్నాయా? ఇప్పుడు డెవలప్మెంట్ జరిగింది కదా, ఇది ఎలా అనిపిస్తుంది?
చాలా డెవలప్మెంట్ జరిగింది, చాలా బాగా అనిపిస్తుంది. ఇవన్నీ ఈ స్తూపాలు వేయడము, ఇవన్నీ వేయడము చాలా బాగుంది. మేము చిన్నగా ఉన్నప్పుడు ఇంత ఇది లేకుండే, ఓన్లీ చిన్నగా గద్దలు ఉంటుండే. అక్కడికి వెళ్ళి దగ్గర దాకా వెళ్ళి మొక్కుకొని వస్తుంటిమి.
అప్పుడు రావడానికి ఎంత ఇబ్బంది అయ్యేది? మీరు ఎట్లా వచ్చేవాళ్ళు
అప్పుడు బస్సులో వస్తుంటిమి. చాలా దూరము బస్సులో వచ్చి చాలా దూరం ఆగుతుండే, నడుచుకొని ఇంత దూరం నడుచుకొని వస్తుంటిమి అప్పుడు. ఇప్పుడు ఆటోలు ఉన్నాయి, ఎక్కడైతే అక్కడ బస్సు సౌకర్యం బాగుంది.
బస్సులు సౌకర్యము, అప్పుడు కూడా బస్సుల సౌకర్యం, ట్రైన్కు.
మీరు చెప్పండి, ఎక్కడి నుంచి వస్తున్నారు మీరు?
మేము మంచిర్యాల నుంచి ఎప్పుడు వచ్చేవాళ్ళం అండి. 30, 40 దగ్గర దగ్గర 40 ఏళ్ళు అవుతుంది వచ్చేవాళ్ళము. నాకు ఊహ తెలిసినప్పటి నుండి ఇక్కడికే వచ్చేవాళ్ళం మేము. అక్కడక్కడ కూడా అవుతాయి మాకు జాతరలు, కానీ ఇక్కడికే వచ్చేవాళ్ళం. మంచిగా
ఇక్కడికి వచ్చి అమ్మవార్లను నమ్ముకుంటే మీకు ఎంత బాగా అనిపించింది?
మాకు అంతా బాగానే అనిపించింది మేడం, అంతా ఖుషిగానే ఉంది, అంతా బాగానే. అమ్మవారు మా కుల దైవం.
చెప్పు, ఎలా అనిపిస్తుంది మేడారం జాతరకు వచ్చావు?
నాకు చాలా బాగా ఇష్టం మేడారం జాతర. చిన్నప్పటి నుంచి అమ్మ వాళ్ళతోటి రావడము, ఎవ్రీ టైం జాతర అయినప్పుడల్లా వస్తూ ఉంటాను. అండ్ ఇప్పుడు ఈ డెవలప్మెంట్ అయిన తర్వాత ఇదే ఫస్ట్ టైం రావడము. అండ్ ఇది చాలా పెద్దగా జరిగి క్యూ లైన్లు అన్నీ మంచిగా ఉంది. అండ్ ట్రాన్స్పోర్ట్ కూడా చాలా ఇంప్రూవ్ అయింది, రోడ్లు మంచిగా అయినాయి చాలా లాస్ట్ ఇయర్కి ఇప్పటికి. సో చాలా బాగుంది. అమ్మవారు కూడా అన్ని మొక్కులు ఏది మొక్కుకున్నా మంచిగా తీరుస్తారు. సో చాలా హ్యాపీగా ఉంటుంది ఎప్పటికి.
చెప్పమ్మా, నువ్వే సమ్మక్కలా ఉన్నావు, ఎప్పటి నుంచి వస్తున్నావు మేడారం జాతరకి, ఎలా అనిపిస్తుంది?
జూలపల్లి కరిమార్ దగ్గర మంచిగున్నది జాతర, మాకు సంతోషం అనిపిస్తుంది.
ప్రతి జాతరకు వస్తావా?
ప్రతి జాతరకు వస్తాం మేము, మూడేళ్ళకి ఒకసారి మేకను కోసుకొని మంచిగా వస్తాం. మా కుటుంబం బాగున్నది. మంచిగా వస్తాం.
అమ్మవార్లకు మహిమగల తల్లులేనా? అమ్మవారి మహత్యం గురించి ఏం చెప్తావు?
మంచిది, తల్లులు బంగారం అవుతుంది. ఆ దేవుణ్ణి తలుచుకుంటే బంగారం అయింది. మంచిది, మంచిది, మాకు సంతోషం అవుతుంది, మంచిగా అనిపిస్తుంది మాకు.
మీరు చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారు?
మేము కమన్పూర్ జూలపల్లి నుండి వచ్చినాం మేడం. మాకు అమ్మవారు అంటే బాగా నా ఇష్టం. ఆ దేవత మమ్మల్ని ఎత్తుకుంటే మేము ఆ దేవతను ఎత్తుకుంటాం. మాకు బాగా సంతోషం. సమ్మక్క సారలమ్మ తల్లి బాగా మంచిది.
ఇక్కడ చాలా మంది భక్తులు ఒడిబియ్యం కట్టుకొని అమ్మను దర్శించుకోవడానికి వెళ్తున్నారు. అమ్మ ఒడిబియ్యం కట్టుకొని బెల్లం బంగారాన్ని నైవేద్యంగా అమ్మవారికి పెట్టడానికి వెళ్తున్నారు. ఎప్పటి నుంచి వస్తున్నారు మేడారం?
మేము దాసరపల్లి, నర్సంపేట నుంచి.
సీతక్క,
నర్సంపేట.
ఎప్పటి నుంచి వస్తున్నారు?
మేము 5 ఏళ్ళు అవుతుంది.
మూడేళ్ళకి ఒక్కసారి వస్తాను బాబా, మూడేళ్ళకి ఒకసారి.
3 ఏళ్ళకి ఒకసారి వస్తాం. 3 ఏళ్ళకి ఒకసారి.
సీతక్క,
ఎప్పటి నుంచి వస్తున్నారు మీరు ఇక్కడికి?
మేము వెనకటి కాంచి వస్తాను, మూడేళ్ళకి ఒక్కసారి వస్తాను.
ఇది ఇక్కడ భక్తులందరూ మేడారంలోని సమ్మక్క సారలమ్మలకు జై అంటూ ఇక్కడ మనం చూడొచ్చు. బంగారాన్ని నెత్తిపైన పెట్టుకొని అమ్మవారికి నివేదించడానికి ఇక్కడ భక్తి ప్రపత్తులతోటి ఇక్కడ వాళ్ళందరూ కూడా సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఓకే, ఎప్పటి నుంచి వస్తున్నారండి మీరు మేడారం జాతర?
మేమా మా నాన్న ఉన్న పంచి అంటే దగ్గర దగ్గర 50 ఇయర్స్ నుంచి మేము ఈ సమ్మక్క సారలమ్మ జాతరకు వస్తున్నాం.
ఎలా అనిపిస్తుంది మీకు జాతరకు వస్తే?
ఇప్పుడు జాతర బాగున్నది. ఇక్కడ అనుకునే అన్ని జరుగుతాయి. ఇక్కడ కోరికలన్నీ మా కుటుంబ సభ్యులంతా, వీళ్ళంతా మా కుటుంబ సభ్యులు.
ఇక్కడ ఉన్న వాళ్ళందరూ మీ కుటుంబమా? ప్రతి సంవత్సరం అందరితోటి వస్తారా?
ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి వరంగల్ నుంచి వస్తాం మేము. శివనగర్
45 ఏళ్ళ నుండి అమ్మవారిని ఎత్తుకొస్తాం. మా నాన్నగారు ఉన్న పండు 45 ఏళ్ళ నుండి మా నాన్నగారు ఎత్తుకొచ్చేది అమ్మవారిని
అమ్మవారిని చిల్పాయి గుట్ట నుంచి చిల్కాయ
చిల్పాయి గుట్ట నుండి. అలా అందరం ఫ్యామిలీతోని అందరం
పిట్టల రాజా
మేము అందరు ఫ్యామిలీతోని వాళ్ళ కోడలు, కొడుకులు, మనమరాలు అందరు వచ్చి మొక్కులు ఇస్తాను ఈడ.
వచ్చాము ప్రతి ఇయర్.
ఇది సకుటుంబ సపరివార సమేతంగా వీళ్ళందరూ కూడా అమ్మవారికి మొక్కులు చెల్లించుకుంటున్నారు.
ఆ అమ్మవారు.
జై బోలా సమ్మక్క సారలమ్మలకి జై అంటూ ఇక్కడ వాళ్ళందరూ అత్యంత భక్తి ప్రపత్తులతోటి సమ్మక్క సారలమ్మలను దర్శించుకోవడానికి వస్తున్నారు. నెత్తిపైన బంగారాన్ని పెట్టుకొని సమ్మక్క సారలమ్మలకు నివేదిస్తూ తమ భక్తిని చాటుకుంటున్నారు. Stay tuned One India.